హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ అమ్మవారి దయతో బాగుండాలని ఆ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది మీ అందరికీ యూజ్ అవుతుంది. Welcome back to our channel. నేను మీ SHIVANSHI VLOGS. Friends, ఇప్పుడు మనల్ని అందరినీ కూడా బాగా వేధించే సమస్య హెయిర్ లాస్ కదండి. అసలు ఆడవారికి హెయిర్స్ ఉంటేనే చాలా బాగుంటుంది. అందులోనూ ఈ పొల్యూషన్కి చాలా హెయిర్ లాస్ అవుతున్నారు. సో మంచిగా హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకుని మంచిగా హెయిర్ని లాంగ్గా పెంచుకోవడానికి ఇక్కడ నేను మీకు టిప్ చెప్తాను. ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుందండి. అసలు నేను నాకు ఇన్ని ఇయర్స్ ఉన్నా కూడా నేను ఎన్ని సంవత్సరాల నుంచి కూడా అసలు ఈ ఆయిలే వాడలేదండి. కానీ నేను అందరూ చెప్తుంటే మనకెందుకులే మనకెందుకులే ఈ ఆయిల్ అని నేను అనుకున్నాను. కానీ నాకు మా రెండో పాపకి నేను బర్త్ ఇచ్చాక నాకు కూడా హెయిర్ లాస్ అయిందండి. హెయిర్ లాస్ అయితే నాకు చాలా జుట్టు థిన్ అయిపోయింది. నాకు అసలుకే జుట్టు చిన్నప్పటి నుంచి లాంగ్ హెయిర్ అండి. అసలు నాకు హెయిర్ లాస్ అయ్యి ఎంటికలు ఊడిపోతే నాకు అస్సలు నచ్చదండి. ఏం చేయాలి అని చెప్పేసి నేను ఒకరోజు వీడియోలన్నీ కూడా సెర్చ్ చేశాను యూట్యూబ్లో. సరే చూద్దామని నేను కూడా ఈ ingredients అన్నీ కూడా ఇవన్నీ మా ఇంట్లోవే. అలోవెరా అండ్ మందార ఆకులు, మందార పువ్వులు, ఉసిరికాయలు, కలోంజీ సీడ్స్, ఒక ఎల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, గోరింటాకు, కరివేపాకు, మెంతులు, ఇవన్నీ కూడా ఒక స్మెల్, మంచి స్మెల్ రావడానికి మనం గులాబీ రేకులు, మల్లె పువ్వులు, నేనైతే ఇక్కడ దవనం యాడ్ చేశాను. చాలా మంచి స్మెల్ వస్తుంది మనకి. అన్నీ కలుపుతాం కాబట్టి స్మెల్ అనేది మంచిగా రావడానికి ఇవన్నీ ఈ ingredients యాడ్ చేసుకోవాలి. నేనైతే దవనం యాడ్ చేసుకున్నాను. అన్నీ యాడ్ చేసుకొని ఇవి మంచిగా సిమ్ములో పెట్టి ఆయిల్ని మరిగించుకోవాలి. మినిమం అయితే హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పడుతుంది, ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. ఆ ఆకులు పువ్వులు అవన్నీ వేసాం కదా, వాటి రసం అంతా కూడా నూనెలో దిగాలి.
దిగేంతవరకు కూడా ఆయిల్ని మరిగించుకోవాలి. మనము ఒక కేజీ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే దాంట్లో పావు కేజీ బాదం ఆయిల్, బాదం ఆయిల్ అంటే ఏం లేదు, ఆల్మండ్ ఆయిల్ కలుపుకోవాలి. నేను ఆల్మండ్ ఆయిల్ కూడా సపరేట్గా యాడ్ చేయకుండా ఇందులోనే యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా రెండు కలిసిపోయేలాగా మరిగించాను. ఎంతసేపు మరిగించాలంటే మనం వేసిన ఆకులు ఇలా క్రిస్పీగా అయిపోవాలి. క్రిస్పీగా చురచుర అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మిగిలిన వేడికి ఆ సారం అంతా నూనెలోకి దిగుతుంది. ఈ ఆయిల్ని పిల్లలు ముట్టకుండా జాగ్రత్తగా ఒక పక్కన పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. మనకి ఇంకా ఆయిల్ అయితే ప్రిపేర్ అయినట్టే. చల్లారేదాకా ఉంచి చల్లగా అయిన తర్వాత ఇది ఈ కలర్ వస్తుందండి. ఇంకా దీంట్లో మీకు దొరికితే కనుక భృంగరాజ్ యాడ్ చేసుకోండి. భృంగరాజ్ అంటే గుంట గరగర ఆకండి. గుంట గరగర ఆకు దొరికితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంకా మీకు జుట్టు స్మూత్నెస్ కోసం సిల్కీగా కావాలంటే షీకాయ యాడ్ చేసుకోండి. సో ఇలా మీరు నూనె ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని చల్లగా అయిన తర్వాత దీన్ని మనం ఒక స్టెయినర్ ద్వారా వడకట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే వడకట్టుకోవాలి. ఇలా మొత్తం వడకట్టుకున్న తర్వాత పైన పిప్పిని కూడా మంచిగా ఒక స్పూన్తో గట్టిగా నొక్కుతూ మిగిలిన నూనెని మొత్తం తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది ఈ కలర్లోకి వస్తుంది. ఈ కలర్లోకి వచ్చిన ఆయిల్ని మనము ఏదైతే కొబ్బరి నూనె డబ్బా ఉంటుందో అదే డబ్బాలో మనం ఈ ఆయిల్ని స్టోర్ చేసుకోవాలి. మనం ఒక కేజీ ఆయిల్ తీసుకున్నాం కదండి. కేజీ ఆయిల్ కాస్త అర కేజీ ఆయిల్ వస్తుంది. అంటే మనం అంతసేపు మరిగించాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మనము ఈ ఆయిల్లో బాదం కలుపుకున్నాం కదా, ఆల్మండ్ ఆయిల్ కలుపుకున్నాం కదా, ఇది ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే ఒక స్పూను castroil ఆయిల్ కూడా కలుపుకోండి. మీ దగ్గర castroil ఆయిల్ ఒక స్పూను, ఈ ఈ ఆయిల్ రెండు స్పూన్లు. నూనె తలకు పట్ పెట్టుకునేటప్పుడు ఒక విటమిన్ ఈ క్యాప్సుల్ పెట్టుకోండి. మంచిగా తలకి మర్దనా చేసుకొని వీక్లీ ట్వైస్ పెట్టుకొని తలస్నానం చేసుకోండి. మీకు వన్ మంత్లో హెయిర్ రీగ్రోత్ అనేది వస్తుంది. నా హెయిర్ ఇక్కడ పెరిగింది, నేను మీకు ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి. నిజంగా నాకు వర్క్ అయింది. ఇది మాత్రం నేను స్వయంగా వాడిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో చేశాను friends. Thank you, bye bye.